అందరికీ నమస్కారం. నా పేరు కన్నేపల్లి అప్పల నాగేంద్ర శర్మ. రమారమి 20 రోజుల క్రితం నేను తిరుపతి వెళ్ళాను. నా తలనీలాలు ఆ స్వామికి అర్పించాను. తర్వాత నేను నా తలకి డై రాయలేదు, అందువల్ల గుర్తుపడతారో లేదో అని చెప్తున్నాను. నా పేరు శర్మ, గుర్తు తెచ్చుకోండి. జనరల్గా నా కుటుంబం అంటే నేను, నా భార్య తిరుపతి వెళ్ళేటప్పుడు కళ్యాణం టికెట్ బుక్ చేయించుకుని కళ్యాణం అయిపోయిన తర్వాత స్వామివారిని దర్శించుకుంటాం. జనరల్గా ఎలా మేము చేస్తాం. ఈ మధ్యకాలంలో అంటే 2018, 2019, 2020 ఈ 3 సంవత్సరాలు మేము కళ్యాణం టికెట్ బుక్ చేసుకున్నాం. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల మేము వెళ్ళలేకపోయాం. 2024లో ఆర్జిత బ్రహ్మోత్సవానికి బుక్ చేసుకున్నాం, అప్పుడు కూడా వెళ్ళలేకపోయాం. ఈ మధ్యకాలంలో అంటే 3 నెలల క్రితం, రమారమి 4 నెలల క్రితం మేము కళ్యాణం టికెట్ మరొకసారి ప్రయత్నం చేయగా కళ్యాణం టికెట్ మాకు దొరకలేదు. స్వామివారు అనుకుని ఉంటారు, 3 సార్లు వీడికి అవకాశం ఇచ్చాను, నాలుగోసారి కూడా ఆర్జిత బ్రహ్మోత్సవానికి ఇచ్చాను, అయినా వీడు రాలేదని ఆపినట్టున్నారు. దర్శనం టికెట్ మాత్రమే అయింది, దర్శనం చేసుకున్నాం, వచ్చేసాం. ఈ దర్శనం చేసుకోవడానికి ఎప్పుడంటే 9వ తారీఖు జూలై 9ని మేము దర్శనానికి వెళ్ళాం. 3 నెలల క్రితం ట్రైన్ కూడా, 2 నెలల క్రితం ట్రైన్ కూడా బుక్ చేసుకున్నాము. ప్రయాణం ఏమిటంటే జూలై 6న వెళ్ళడం, జూలై 11న రావడం. జూలై 6న కాకినాడ నుంచి తిరుపతి, జూలై 10ని తిరుపతి నుంచి కాకినాడ, ఈ 2 టికెట్లు ఇలా బుక్ చేసుకున్నాం. ఇంతలో ఏమైందంటే రమారమి అంటే జూన్ 20 నుంచి 25 మధ్యకాలంలో మా టీచర్, రిటైర్డ్ టీచర్, నాతో పనిచేసిన ప్రకాశం గారు, మేమంతా ఏంటంటే ITC Bhadrachalam public school and junior కాలేజీలో పనిచేసాం. నేను అక్కడ దగ్గర దగ్గర 12 సంవత్సరాలు పనిచేశాను. 1995లో 10th class చదివిన బ్యాచ్ స్టూడెంట్స్ అందరూ కలుస్తున్నారని, అందువల్ల మీరు కూడా రావాలండి అని ప్రకాశం గారు నాతో చెప్పారు. దాన్ని తయారవ్వండి అన్నారు. అందువల్ల నేను కూడా మెంటల్గా రెడీ అయ్యాను. కానీ ఇంతలో తిరుపతి టికెట్ బుక్ చేసుకున్నాను కాబట్టి ఏం చేశానంటే భద్రాచలానికి జూలై 4వ తారీఖుకి కాకినాడ నుంచి భద్రాచలం బస్ టికెట్ రిజర్వ్ చేసుకున్నాను. అదేవిధంగా 7వ తారీఖు ఉదయం భద్రాచలం నుంచి విజయవాడకి టికెట్ రిజర్వ్ చేసుకున్నాను. తర్వాత 7వ తారీఖు రాత్రి విజయవాడ నుంచి తిరుపతికి టికెట్ రిజర్వ్ చేసుకున్నాను. ఈ విధంగా ప్లాన్. ఎందుకంటే ఆ ప్రోగ్రాం అంటే 6వ తారీఖుని పిల్లలు అక్కడ కలవడం ఉంది. అందువలన ఆ 6వ తారీఖు అయిపోయిన తర్వాత మర్నాడు బయలుదేరదామని ఈ విధంగా టికెట్లు రెడీ చేసుకున్నాను. చేసుకుని భద్రాచలం 4వ తారీఖున వెళ్ళాను. అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ నా స్నేహితులు, ఆ రోడ్లు, ఆ గుళ్ళు అన్నీ చూసుకున్నాను. చూసుకున్న తర్వాత 6వ తారీఖున ఆ కార్యక్రమం అయిపోయింది. అందరం కలుసుకున్నాం, చాలా ఆనందించడం జరిగింది. తర్వాత 7వ తారీఖుని బయలుదేరి ఉదయం 9 గంటల బయలుదేరి విజయవాడ 1:30 ఆ టైంకి చేరుకున్నాం. అక్కడ మా కజిన్ సిస్టర్ ఉంది, ఆవిడకి ఫోన్ చేశాను. కానీ ఆవిడ రిప్లై ఇవ్వలేదు ఏదో కారణాల వలన. సరే అని ఇంతలో ఏం చేసా, వెంటనే వెంటనే ఆ లగేజ్ అంతా తీసుకున్న రైల్వే స్టేషన్లో పెట్టేసి అక్కడి నుంచి కనకదుర్గ అమ్మవారు దర్శించుకొని మళ్ళీ సాయంత్రానికి వచ్చి రాత్రి మాకు ట్రైన్ ఉంది. ఆ ట్రైన్ 7 చిల్లరకి 7:30 చిల్లర ఉంది. ఆ ట్రైన్ ఎక్కి తిరుపతి ఉదయం అంటే ఎర్లీ అవర్స్ 3 గంటలకి చేరుకున్నాం. అక్కడ రూమ్ తీసుకున్నాం తిరుపతిలో. ఆ రూమ్లోకి సామాన్లు పెట్టేసి ఫ్రెష్ అప్ అయ్యి గోవిందరాజ స్వామి యొక్క దర్శనం చేసుకుని అక్కడి నుంచి శ్రీకాళహస్తి వెళ్ళి స్వామిని దర్శించుకుని మధ్యాహ్నానికి చేరుకుని మళ్ళీ కొంచెం రెస్ట్ తీసుకుని మళ్ళీ సాయంత్రం పద్మావతి అమ్మవారిని దర్శించుకుని రూమ్కి చేరుకుని మళ్ళీ రెస్ట్ తీసుకుని 9వ తారీఖు ఉదయం 3 గంటలకి అంటే తెల్లారగట్ట 3 గంటలకి లేచి సామాన్లు తీసుకొని అక్కడి నుంచి కొండ మీద తిరుమలకి వెళ్ళాం. అక్కడ ముందరే రూమ్ రిజర్వ్ చేసుకోవడం వలన అక్కడ రూమ్కి వెళ్ళిపోయాం. 6:30 7 గంటలకు వెళ్ళిపోయి అక్కడ కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి అక్కడ నా తలనీలాలు అర్పించి తర్వాత తిరుమలలోనే మాడవీధులు, తర్వాత వరాహస్వామి గుడి అన్నీ చూసుకుని రూమ్కి వచ్చి ఆ స్వామివారి ప్రసాదం తీసుకుని సాయంత్రం 6 గంటలకు మాకు దర్శనం టైం ఇచ్చారు. 4 గంటలకు బయలుదేరాము. 4 గంటలకు బయలుదేరాము. దర్శనం అయ్యేసరికి 9:30 అయింది. రెస్ట్ తీసుకున్నాం. ఆ వేళ రాత్రి మర్నాడు ఉదయమే లేచి మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి నాకు ఎప్పటి నుంచో వేద పాఠశాల చూడాలని ఉంది తిరుపతిలో. ఆ వేద పాఠశాలకు వెళ్ళాం. అక్కడ ఆ వేద పాఠశాలలో అక్కడ ఉన్న వేద పండితుల్ని, తర్వాత విద్యార్థుల్ని చూసి నాకు ఉన్న సందేహాలను వాళ్ళతో మాట్లాడి కొన్ని ఏవో సందేహాలు తీర్చుకున్నాను. తర్వాత రూమ్కి వచ్చి మళ్ళీ రెస్ట్ తీసుకుని సాయంత్రం కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి బయట అలా ఒక గంట తిరిగి అక్కడక్కడ అలా షాపులు అవి చూసుకుని వెనక్కి వచ్చి సామాన్లు తీసుకుని తిరుపతి వచ్చాం. అంటే కొండ కిందకి వచ్చాం. మాకు రాత్రి 10:40 ట్రైను.
ఆ ట్రైన్ ఎక్కాం. 11వ తారీఖు 11:30 ఆ ప్రాంతానికి కాకినాడ వచ్చాం. ఇంటికి 12 గంటలకు. ఈ విధంగా మా జర్నీ పూర్తయింది. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే ముఖ్య విషయం ఏమిటంటే అనుకున్నామని అన్నీ జరగవు, అనుకోలేదని ఏది ఆగవు. ఇప్పుడు మేము కళ్యాణం చేయించుకోవాలని, తిరుపతి కళ్యాణం చేయించుకోవాలని 4 సార్లు ప్రయత్నం, 3 సార్లు ప్రయత్నం చేసాం, అవ్వలేదు. నాలుగోసారి బ్రహ్మోత్సవం వెళ్దాం అనుకున్నాం, ఆద్య దర్శనం, అది అవ్వలేదు. దర్శనం మాత్రమే దొరికింది. కానీ మేము భద్రాచలం వెళ్ళాలనుకున్నాం, కానీ ఇప్పుడు అనుకోలేదు. కానీ ఈ స్టూడెంట్స్ వాళ్ళు కలవడం వల్ల మమ్మల్ని పిలిచారు. మేము అక్కడికి వెళ్ళాము. వెళ్ళి ఏం చేసాం, శ్రీరాముల వారి కళ్యాణం చేయించుకున్నాం. చూసారా ఇక్కడ విషయం, వెంకటేశ్వర స్వామి కళ్యాణం అనుకున్నాం అవ్వలేదు, ఇక్కడ రాముల వారి కళ్యాణం అనుకోకుండానే అయ్యింది. అందువల్ల మనం ఏంటంటే అనుకున్నామని ఏమి జరగవు, అనుకోలేని ఆగవు. కానీ జరిగేవన్నీ మంచుకొని మనం అనుకోవాలి. అంటే మనకు ఒక్క దర్శనమే అనుకున్నాం, కానీ ఇక్కడ వెంకటేశ్వర స్వామి దర్శనం ఇచ్చాడు, ఇక్కడ రాముల వారి కళ్యాణం చేయించాడు. అంటే చూడండి అతని యొక్క భగవంతుడి యొక్క మహిమను చూడండి. అందువల్ల మనం భగవంతుడు మనకి ఏ విధిస్తే దాన్ని మనం స్వీకరించాలి, కృతజ్ఞతలు చెప్పాలి. అప్పుడు భగవంతుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఇంకా మనకి మంచి జీవితాన్ని ఇవ్వడానికి అతడు మన వైపు మంచి దృష్టితో చూస్తాడు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ ధన్యవాదాలు, నమస్కారం.